ఉప్పుడు పిండి పోస్తున్నా. ఉప్పుడు పిండి కోసము దొడ్డు బియ్యము రవ్వ పట్టించుకొచ్చిన, సన్న రవ్వ లెక్క. ఇది పిండి ఉన్నది, సన్న పిండి ఉన్నది, రవ్వ ఉన్నది. ఇది జల్లెడ పట్టాలి. జల్లెడ పడితే సన్న పిండి పోతుంది, రవ్వ ఉప్పుడు పిండి పోసుకోవాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
జల్లెడ పట్టిన, జల్లెడ పడితే ఇగో గిట్ల దొడ్డుగా ఇట్లా రవ్వ రవ్వ వస్తుంది. ఇగో ఇది పిండి, సన్న పిండి ఇది. ఈ రవ్వతోని ఉప్పుడు పిండి పోస్తా. బియ్యం పిండి రవ్వ ఇది, బియ్యం రవ్వ ఇది. ఇది సన్నపు పిండి ఇది. ఈ సన్నపు పిండి దేనికైనా వాడుకోవచ్చు, డబ్బాలో పోసి పెట్టుకుంటే. ఒక గిలాస రవ్వ, ఒక గిలాస రవ్వ ఉప్పుడు పిండి పోస్తున్నా. ఉప్పుడు పిండిలకు కావలసిన వస్తువులు ఇవన్నీ: ఎండిన మిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లి పొరక, కరివేపాకు, కొత్తిమీర, పెసరపప్పు, ఓమ, జీలకర్ర, ధనియాలు కొంచెం దొడ్డు బొడ్డు దంచుకునాలి. ఇవన్నీ తాలింపుకేసుకోవాలి. ఇప్పుడు పిండికి తాలింపు చేస్తున్నా. నూనె పోస్తున్నా, 2 పావుల నూనె పోసుకోవాలి. బియ్యం పిండి రవ్వకు కొంచెం అంత నూనె ఎక్కువ పడుతుంది. నూనె గరం అయింది, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర ఓమ వేయాలి, పెసరపప్పు వేయాలి. ఇవన్నీ మంచిగా వేగాలి. పప్పు గోలినాక ఎండిన మిరపకాయలు వేయాలి. ఇట్లా మంచిగా కలర్కు రావాలి. ఎండిన మిరపకాయలు కొంచెం కలర్కి వస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు గోలినాయి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు జర గోలినాక ఉల్లి పొరకు వేయాలి, కళ్యామాకు వేయాలి. ఇలా ఉల్లిగడ్డలు, ఎండిన మిరపకాయలు ఇవన్నీ వేసుకుంటే బియ్యం పిండి రవ్వ ఉప్పుడు పిండి మస్తు టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అన్నీ గోలినాయి, ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ గోలినాయి. కొంచెం అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ బియ్యం పిండి ఉప్పుడు పిండికి పసుపు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక గిలాస రవ్వకు ఒక గిలాసడు సగం నీళ్ళు పోసుకోవాలి.
తగినంత ఉప్పు వేసుకోవాలి. మసిలేటప్పుడు రవ్వ పోసి కలపాలి. బియ్యం పిండి రవ్వను ఎంచద్దు నూనెలా, ఇది ఇట్లనే పోయాలి, ఎంచందే పోయాలి నీళ్ళల్లో, మంచిగా ఉంటుంది. ఎంచద్దు ఇది. నీళ్ళు మసులుతున్నాయి, ఇంట్లో రవ్వ పోసుకోవాలి. ఇగో ఇట్లా ఎండిన మిరపకాయలు ఇవన్నీ వేసుకుంటే ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎండిన మిరపకాయల టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎండిన మిరపకాయలే వేసుకోవాలి. ఇట్లా పోసుకుంటా కలపాలి, గడ్డగట్టకుండా. ఇట్లా కలుపుకునాలి. జర చిన్న మంట పెట్టాలి, మెల్లగా ఉడుకుతుంది. ఇది బియ్యం రవ్వ కదా, కొంచెం టైం పడుతుంది. జర చిన్న మంట మీద పెట్టుకునాలి, మంచిగా మెల్లగా ఉడుకుతుంది. ఉప్పుడు పిండిని ఇట్లా సరాతం కొనతోని కలపాలి. చెంచాతోని కలిపితే మంచిగా కలవది. సరాతం కొన పట్టి ఇట్లా కలపాలి, మంచిగా అడుక్కెళ్ళి కలుస్తుంది. అయింది, ఉప్పుడు పిండి అయింది. ఇగో ఇట్లా పొడి పొడి అవుతుంది. ఇట్లా ఇగో మంచిగా పొడి పొడి అయింది. జర లేట్ అవుతుంది కానీ మంచిగా ఇదంతా పలికిడ్డాక దించుకునాలి. అయింది, దించుతున్నా. బియ్యం పిండి రవ్వ ఉప్పుడు పిండి రెడీ అయింది. బియ్యం రవ్వ ఉప్పుడు పిండి రెడీ.